ప్రభునందు ప్రియమైన సహోదరి సహోదరులారా, మున్ముందుగా మీ అందరికీ క్రీస్తు ఉత్థాన మహోత్సవ శుభాకాంక్షలు. Wish you very happy Easter.
Happy Easter.
మనమందరం కూడా సంతోషంతో ఆనందంతో ప్రభువు సమాధిని గెలిచాడు కాబట్టి మనం సంతోషంతో కేకలు వేస్తూ హల్లెలూయా పాడుదాం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
Hallelujah, hallelujah,
క్రీస్తు మరణాన్ని జయించెను.
hallelujah,
క్రీస్తు మన కొరకు తిరిగి లేచెను.
hallelujah.
క్రీస్తు మరణాన్ని జయించాడు. ఈ హల్లెలూయా గీతము, ఈ యొక్క ధ్వని మన ఆనందాన్ని, సంతోషాన్ని తెలియజేస్తుంది. మరణముతో అంతమైపోయింది అనుకున్నటువంటి ఆ ప్రధానార్చకులకు, ధర్మశాస్త్ర బోధకులకు, సిలువ వేసిన వారికి, సమాధి చేసినటువంటి సైనికులకు సైతము ఆశ్చర్యాన్ని కలిగించింది. నమ్మనటువంటి వారు మాత్రమే కాదు, నమ్మినటువంటి వారికి కూడా. నిజానికి ఎవరు నమ్మారు, ఎవరు నమ్మలేదు? శిష్యులు నమ్మాలి, వారు నమ్మలేదు. మరియ మగ్దలేనమ్మ స్త్రీలు వెళ్ళి చెప్పినంత వరకు ఆ శిష్యులు నమ్మలేదు. వచ్చి చూశారు. పేతురు యోహాను వచ్చారు, చూశారు, ఇంకా నువ్వు నమ్మరైతిరి. శిష్యులు నమ్మలేదు. మరి ఎవరు నమ్మారు? ఎవరు నమ్మారు? శత్రువులు నమ్మారు. అతడు ఒకసారి చెప్పాడు, నీ దేవాలయం పడగొట్టి మూడు మూడు రోజుల్లో నిర్మిస్తానన్నాడు. బహుశా అతడు తిరిగి లేస్తాడు, ఉత్థానం అవుతాడు, నేనే పునరుత్థానం జీవమన్నాడు. కాబట్టి ఎందుకన్నా మంచిది, కొంచెం ఆ సమాధిని కొంచెం గొలుసులతో బంధించి రాజముద్ర వేసి రోమను కాపలా భటుల్ని, సైనికుల్ని కాపలా పెట్టండి అని చెప్పారు.
ఎందుకు? ఎట్టి పరిస్థితుల్లోనూ యేసు తిరిగి లేవకూడదు, సమాధిని గెలవకూడదు, గెలుస్తాడు, తిరిగి లేస్తాడని నమ్మారు కాబట్టి శత్రువులు ఇదిగో పిలాతుకి ఈ ఆజ్ఞనిమ్మన్నారు, ఇచ్చారు. కాపలా భటులు ఉన్నారు. ఆ ప్రభు శక్తిని ఏ గొలుసులు కానీ రాళ్ళు కానీ కావలి వారు కానీ ఆపలేకపోయారు. Praise Lord. Hallelujah, hallelujah, hallelujah.
Hallelujah. Hallelujah.
సమాధిని గెలిచినటువంటి ఆ ప్రభువు శాశ్వతంగా మరణం యొక్క కోరలను విరిచి మనకు పునర్జీవాన్ని, పాపక్షమాపణను, నిత్య జీవాన్ని, మోక్ష భాగ్యాన్ని, మనకు శాంతి సమాధానాన్ని ఆ ప్రభు ఇస్తూ ఉన్నాడు. దేవుడు లోకమును ఎంతో ప్రేమించి తన ఏకైక కుమారుణ్ణి మనకు ప్రసాదించాడు. ఎందుకు? ఆయనను విశ్వసించు ప్రతివాడు నాశనము చెందక నిత్య జీవం పొందడానికి ఆ నిత్య జీవము ఇదిగో తన మరణము ద్వారా, ఉత్థానము ద్వారా మానవాళికి అందిస్తూ ఉన్నాడు. మంచు వంటి కాంతి మించు దీవనుబోలు నసమదివ్య రూపమమరియున్న ప్రభువు దూత వచ్చి బండను తొలగించి గోరి పార్శ్వమందు కూరుచుండే. మంచు కా మంచు లాంటి కాంతి, ఒక మెరుపు తీగలాగా అదిగో అటువంటి కాంతితో దివ్య రూపము అమరి ఉన్నటువంటి ఆ ప్రభు శరీరము, ఆ యొక్క దివ్య శరీరముతో ఆ ప్రభువు వస్తూ ఉన్నాడు. ప్రభువు దూత బండను తొలగించింది. అదిగో ఆ దూత ఆ ప్రభు యొక్క సమాధి దగ్గర కూర్చొని ఉంది. వెరగున కావలిగా చెడు సరదారులు మూర్ఛ మూర్ఛ మునిగి స్తంభించిరి, యుద్ధరు లీలధరణి వణకెన్ మరణమును జయించి నరకుమారుడు లేవన్. కాపలా కాసేటువంటి ఆ కాపలా రోమను సైనికులు మూర్ఛపోయారు.
భూమి దద్దరిల్లి వణుకుతూ ఉంది. మరణమును జయించి నరపుత్రుడైనటువంటి నరావతారి అయిన యేసు తిరిగి జీవముతో పైకి లేచాడు. ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈ ప్రభువు లేచాడనేటువంటి వార్త మరియ మగ్దలేనమ్మ మొట్టమొదటి స్త్రీలు కూడా ప్రేమ నిండినటువంటి వారు ప్రభువు కోసం వెళ్ళారు. ప్రగల్భాలు పలికినటువంటి ఆ శిష్యులు, నీకోసం ప్రాణం ఇచ్చేస్తాననేటువంటి పేతురు, వీళ్ళెవ్వరూ కనిపించలేదు. వాళ్ళందరూ తలుపులు మూసుకొని ఉన్నారు. కానీ ప్రేమించినటువంటి వ్యక్తులు ఆ సమాధి దగ్గరికి వెళ్తున్నారు. మరియ మగ్దలేనమ్మ ఆ ప్రభువు శక్తి వలన ఏడు దెయ్యాలను నుండి విడుదల పొందినటువంటి ఆమె కృతజ్ఞతతో మరి కొంతమంది స్త్రీలు ఆ తెల్ల తెల్లవారుజామున సమాధుల దగ్గరికి వెళ్తున్నారు. పట్టపగలు వెళ్ళడమే కష్టం పురుషులకి సైతం, మగవాళ్ళు వెళ్ళలేరు ఒంటరిగా. అలాంటిది చీకట్లో చీకట్లో స్త్రీలు సమాధుల దగ్గరికి వెళ్తారు. పక్కనే లేదు సమాధులు, చాలా దూరం. ఆ కొండ కల్వరి కొండ, అక్కడ సమాధుల స్థలాలు, చాలామంది చనిపోయి ఉంటారు, సమాధులు ఉంటాయి అక్కడ, సిలువ వేయబడినటువంటి వారు ఉంటారు, వారి యొక్క ప్రదేశం అది. అటువంటి స్థలానికి ఈ స్త్రీలు వెళ్తున్నారు. చూశారు, ఆశ్చర్యపోయారు, సందేశము విన్నారు. ఇదిగో మీరు భయపడకండి, సిలువ వేయబడిన నజరేయుడగు యేసును మీరు వెదకుచున్నారు, ఆయన పునరుత్థానుడయ్యెను. ఆయన ఇక్కడ లేడు, రండి ఆయన ఉంచిన స్థలం చూడండి. మీరు వెళ్ళి పేతురికి శిష్యులకు చెప్పండి, ఇదిగో ప్రభు మీకంటే ముందు గలిలయ వెళ్తున్నాడు, మీరు అక్కడ చూచేదరని చెప్పమన్నాడు. ఈ వార్తను ఆనందంతో, ఆశ్చర్యంతో, భయంతో పరిగెత్తుకుంటూ వెళ్ళి వారికి చెబుతున్నారు. ప్రియమైన సహోదరులారా, యేసు మరణాన్ని గెలిచాడు, సమాధిని గెలిచాడు. ఖాళీ సమాధి సాక్ష్యం, భటుల నిజానికి సాక్ష్యం, మరియ మగ్దలేనమ్మ సాక్ష్యం, పేతురు మిగిలినటువంటి వారి సాక్ష్యం, అతని యొక్క నార వస్త్రము సాక్ష్యం. పునీత పౌలుడు చెప్తున్నాడు, క్రీస్తే గాని లేవనెత్తబడనిచో మా బోధన వ్యర్థము, మీ విశ్వాసం వ్యర్థము. యేసుప్రభు గాని మరణాన్ని జయించకపోతే మీ ఎందుకు ఉండాలి? మీ ప్రసంగాలు ఎందుకు? అతను అనుసరించడం ఎందుకు? మనం ఎందుకు విశ్వసించాలి? అతడు దైవ కుమారుడు, మరణాన్ని శాశ్వతంగా గెలిచినటువంటి వాడు, అతడు ఉత్థానమయ్యాడు.
కాబట్టే మనము ప్రత్యేక విధముగా ఆ ప్రభు యందు విశ్వాసం ఉంచాలి. ఆ ప్రభువే మనకు నిత్య జీవం ఇచ్చేవాడు, ఆ ప్రభువే మనకు రక్షణనిచ్చేవాడు. ప్రియ సహోదరులారా, కొన్ని ఆధ్యాత్మిక భావాలను మనం ఇక్కడ గుర్తు చేసుకుందాం. మొదటి ఆదాము జీవించే ప్రాణయ్యాడు, కానీ ఈ కడపటి మరో ఆదాము జీవమునిచ్చేటువంటి వానిగా మారాడు. నిత్య జీవమిచ్చేటువంటి ఆత్మగా ఆ ప్రభు తయారయ్యాడు. ప్రియ సహోదరులారా, నిజానికి మరణము ఉత్థానము రెండు ముఖ్యమే. శిలువ మరణము, మరణము ద్వారానే ఉత్థానము. మరణము లేకుండా ఉత్థానం లేదు. శిలువ లేకుండా మహిమ సింహాసనం లేదు. శుభ శుక్రవారం లేకుండా ఈస్టర్ ఆదివారం లేదు. కాబట్టి రక్షణాయుతమైనటువంటి శ్రమలు, మరణము ఎంత ముఖ్యమో, అదిగో ఉత్థానం ఎంత ముఖ్యమో మరణం కూడా అంతే ముఖ్యం. మరణము ద్వారా మనకు జీవము. ఇక ఆ ప్రభువు ఉత్థాన క్రీస్తు యెరూషలేము దేవాలయంలో కుంటివానికి స్వస్థతను ఇవ్వడాన్ని ముఖ్యంగా యేసు నామాన పేతురు యోహానులు ఉత్థానమైన యేసు నామము, నజరేయుడైన యేసు నామమున నువ్వు లేచి నడువు అంటే ఉత్థాన క్రీస్తు యొక్క శక్తిని పొందినటువంటి ఆ శిష్యులు స్వస్థతలను ఇస్తూ ఉన్నారు, సజీవంగా లేపుతూ ఉన్నారు. ఎందుకంటే ఆ ప్రభు ఉత్థానము, ఆ ప్రభు ఉత్థానము ఆ ప్రభువులాగా మనల్ని కూడా నూతన వ్యక్తులుగా, నూతన సృష్టిగా మారుస్తూ ఉంది. అతని శక్తి అంత గొప్పది. అంతేకాదు ప్రియమైన సహోదరులారా, ఈ విధంగా ఉత్థానము అయిన క్రీస్తును నమ్ముకున్నటువంటి వారు కూడా ఏం చేయాలి? మనం ఈ లోక వస్తువుల మీద కాదు, పరలోకం మీద మన దృష్టిని నిలపాలి. కొల కొలసీలకు రాసిన లేఖ మూడవ అధ్యాయము ఒకటి రెండు వచనాలు చదవండి. మీరు క్రీస్తుతో పాటు సజీవులుగా లేవనెత్తబడితిరి.
లేవనెత్తబడి
కనుక ఆ, కాంక్షించుడు.
కాంక్షించుడు.
ఇదిగో మీరు పరలోక వస్తువులను గురించి మీరు ఆశపడండి, కాంక్షించండి, కోరుకోండి.
అచట దేవుని కుడి ప్రక్కన
అతడు దేవుని కుడి ప్రక్కన క్రీస్తు
క్రీస్తు తన సింహాసనముల పైన
తన సింహాసనం మీద అధిష్ఠించి ఉండును.
అధిష్ఠించి ఉండును.
కాబట్టి మన దృష్టి ఇక ఈ లోక వస్తువుల మీద కాదు, పరలోక వస్తువులపై మన దృష్టిని నిలపాలి. ఎందుకంటే అక్కడకు మనం వెళ్తాము, మట్టిలో కలిసిపోము, సజీవంగా తిరిగి లేస్తాము. ఉత్థానమైనటువంటి మహిమ శరీరంతో ఏ ఆ ప్రభువు, మనం నమ్ముకున్నటువంటి ప్రభు ఏ విధంగా మరణాన్ని గెలిచాడో, ఎవరెవరైతే ఆ ప్రభువు నమ్ముకుంటారో వారు కూడా శరీరం యొక్క ఉత్థానం ఉంది. కాబట్టి మనం మనము చేరుకోవాల్సింది మన తల అయినటువంటి క్రీస్తు చేరుకున్నటువంటి ఆ స్థలానికే శరీర భాగాలైన మనం కూడా చేరుకోవాలి. కాబట్టి మన దృష్టి ఇక లో ఇహలోక వస్తువులు, చీకు చింతలు, సంపాదనలు, ఆశలు, కోరికలు, అవసరాలు నిజమే, కానీ ఇదే శాశ్వతం కాదు. శాశ్వతమైనటువంటి ఆ పరలోకం వైపు మన దృష్టిని మరల్చాలని పునీత పౌలుడు మనకు గుర్తు చేస్తున్నాడు. అంతేకాదు, ప్రభు ఏం చెప్పాడు? యోహాను సువార్త ఆరో అధ్యాయం యాభై నాలుగో వచనం చదవండి.
నా శరీరమును భుజించి
నా శరీరమును భుజించి
నా రక్తమును పానము చేయువాడు
నా రక్తమును పానము చేయువాడు నిత్య జీవం పొందును, నేను అతనిని అంతిమ దినమున లేపుదును.
నిత్య జీవము పొందును. నేను అతనిని అంతిమ దినమున లేపుదును.
Praise the lord. కాబట్టి దివ్య సత్ప్రసాదము ద్వారా మనము ఉత్థాన శక్తిని పొందుతున్నాము. ఎవరెవరైతే ప్రభు శరీరాన్ని భుజిస్తారో, రక్తం పానం చేస్తారో వారికి ఉత్థాన భాగ్యాన్ని ఇస్తానన్నాడు. కాబట్టి ఆ ఉత్థాన భాగ్యము ఇప్పుడు మనం అందరం కూడా అనుభవిస్తున్నాము, పొందుతున్నాము, మనం అర్హత సాధిస్తున్నాము. ఎందుకంటే ఆ ప్రభు యొక్క వాగ్దానము నిలబెట్టుకుంటాడు. కాబట్టి మనము దివ్య ప్రసాదాన్ని స్వీకరిస్తున్నప్పుడు మనకు ఉత్థానం ఉందన్న సంగతి మరొకసారి మనము గుర్తు చేసుకోవాలి. అంతేకాదు, మనల్ని ఉత్థాన క్రైస్తవ బిడ్డలముగా ఆ ఉత్థాన ప్రభువు ఈ గొప్ప సందేశాన్ని ప్రపంచమంతటా ప్రకటించమని మనల్ని పురుకొల్పుతున్నాడు, ప్రేరేపిస్తూ ఉన్నాడు. అదిగో మరియ మగ్దలేనం ఏ విధంగా ఉత్థాన వార్తను తెలుసుకుని శిష్యులకు పరిగెత్తుకుని వెళ్ళి చెప్పిందో, ఈరోజు మనము మానవ జాతికి అందరికీ కూడా ఒక వార్త తెలియజేయాలి. ఇక దుఃఖము, కన్నీరు, కష్టము ఇది కాదు.
క్రీస్తు మరణాన్ని జయించాడు, ఆ ప్రభు నమ్ముకున్నట్లయితే మీకు కూడా ఉత్థాన భాగ్యం ఉంది అని చెప్పడానికి ఆ క్రీస్తుకు సాక్షులుగా, ఆ క్రీస్తు కోసం నిలబడే సైనికులుగా ఉత్థాన బిడ్డలమైన మనము ఒక బాధ్యత కలిగి ఉన్నాము. మనము ముందుకు సాగాలి, దేవుని యొక్క కృపా కనికరంతో నింపబడాలి. మరి ఈ ఉత్థాన క్రీస్తు ఏ విధంగా సజీవంగా ఉంటాడు? ఆ ప్రభు యొక్క చేతులుగా, ఆ ప్రభు యొక్క స్వరముగా, ఆ ప్రభు యొక్క ప్రతిబింబంగా, ప్రతిరూపాలుగా, ప్రేమను పంచిపెట్టేటువంటి బిడ్డలముగా మనందరం కూడా జీవించాలి. మారిన జీవితాలు జీవించాలి. ఉత్థానమైనటువంటి, ఉత్థానము అంటే లేపబడినటువంటి, లేవనెత్తబడినటువంటి జీవితాలు జీవించాలి. ఇంకా కూలిపోయిన, కుమిలిపోయిన, సమాధి చేయబడినటువంటి జీవితాలు కాదు. ఇక పాపము చేత నలిగిపోయి సమాధి చేయబడినటువంటి బిడ్డలంగా కాదు. ఇదిగో బహుశా మనము సమాధి చేయబడుతున్నాం. మన బలహీనతలకు, మన స్వార్థము, అసూయ, కోపము, పగ, ప్రతీకారము, మోహము, మరి దురాశ, ఇటువంటి వాటికి మనం సమాధి చేయబడినటువంటి బిడ్డలమైతేనే ఆ ప్రభువుతో పాటు తిరిగి లేస్తాం. క్రీస్తుతో పాటు సమాధి చేయబడినట్లయితే మన బలహీనతల కోసం మనం నలిగిపోయి మన కొరకు ప్రభు ప్రాణం ఇవ్వగా మనం కూడా మన వ్యక్తిగత బలహీనతలను ఒప్పుకుంటూ పశ్చాత్తాపపడుతూ సమాధి చేయబడినప్పుడే, మన పాపాలను, మన బలహీనతలను సమాధి చేసినప్పుడే ఆ ప్రభుతో పాటు తిరిగి లేస్తాము. ఆ ప్రభు తన చెయ్యిని అందించి మనకు పైకి లేపుతాడు. ప్రియమైన సహోదరులారా, ఇటువంటి అనుభూతిని మనము ప్రతిరోజు అనుభవిస్తున్నాం. ప్రతిరోజు కూడా మనం ఉత్థాన జీవితాన్ని జీవిస్తున్నాం. ప్రతిరోజు కూడా మన బలహీనతలను జయించుకుంటూ ముందుకు సాగుతున్నాం. దానికి కారణము ఉత్థాన ప్రభువు మనకు శక్తినిచ్చి నడిపిస్తున్నాడు. కాబట్టి మనము ఉత్థాన ప్రభు అయిన క్రీస్తుని యొక్క అనుచరులముగా మనం కూడా ఉత్థాన జీవితం జీవించాలి. A life of resurrection, a life of resurrection, ఉత్థాన జీవితం. ప్రభువునందు ఇక అందరూ నూతన సృష్టిగా మారాలి. మన మాట తీరు మారాలి, మన ఆలోచన విధానం మారాలి, మన సంపాదన మార్గాలు మారాలి, మనం ఖర్చు పెట్టేటువంటి విధానాలు మారాలి, మన పరస్పర పలకరింపులో ప్రేమ నిండి ఉండాలి. మంచితనానికి మనము ప్రతిబింబంగా ఉండాలి. పవిత్రతను నిలబెట్టుకునేటువంటి బిడ్డలుగా మనం ప్రయత్నం చేయాలి.
లోకములో దేవుని ప్రతినిధులుగా, దేవుని ప్రేమ స్వరూపులుగా, ప్రతిబింబాలుగా మనం జీవించాలి. ఇంకా దుఃఖము, కన్నీరు, కష్టము, అవినీతి, అన్యాయము, అణచివేతకు లోనైనటువంటి వారికి ఉత్థాన జీవితాన్ని మనం రుచి చూపించాలి. వారిని మనము పైకి లేపాలి. ఇది మనందరి బాధ్యత. ప్రభు క్రీస్తు ఉత్థాన ప్రభువు మనకిస్తున్నటువంటి బాధ్యత. దీన్ని స్వీకరిస్తూ ముందుకు సాగడానికి ఆ ప్రభు యొక్క దీవెనలకై ప్రార్థన చేసుకుందాం. కృపగల దేవా, కరుణగల తండ్రి, మీ కుమారుడైన క్రీస్తుని మా పాపాల కోసము సిలువలో సమర్పించున్నావు. ప్రభు క్రీస్తు మా కొరకు సిలువలో నలిగిపోయాడు, శ్రమలు అనుభవించాడు. మరణించిన తర్వాత సమాధి చేయబడిన యేసు మరణాన్ని జయించి సమాధిని గెలిచి సాతానును ఓడించి నిత్య జీవమునిచ్చేటువంటి వ్యక్తిగా ఉత్థానమయ్యాడు. మా జీవము మా పునరుత్థానమైన ప్రభువు, ఆ ప్రభుని యొక్క శక్తితో నింపబడిన మేము మా పాపాల సమాధుల నుండి ఉత్థానమయ్యేటువంటి అనుగ్రహాన్ని ప్రసాదించండి. క్రీస్తు ప్రేమకు సాక్షులుగా జీవించే అనుగ్రహాన్ని మా అందరికీ దయచేయమని మీ కుమారుడును మా ప్రభువైన యేసుక్రీస్తు పరిశుద్ధ నామమున వేడుకొనుచున్నాము తండ్రి.